Hi అండి, అందరికీ నమస్కారం. మన వినూత్న కార్యక్రమాల సమాహారం ctv colors of life ఛానల్లో యూనివర్స్ కొత్త కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈవేళ నేను చెప్పబోయే వీడియో మీరు వినేసి దాటేయకుండా తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెండవ ఛానల్ అయినటువంటి ctv ఆడియో ఆఫీస్ని కూడా మీరు తప్పకుండా లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి కూడా మీ ఆదరణ, అది ఇంకా చిన్నదండి, దానికి కూడా మీ ఆదరణ ఆశీర్వాదం కావాలి. అందువల్ల తప్పకుండా ఆ ఛానల్ని కూడా మీరు ప్రోత్సహిస్తారని, ఎంకరేజ్ చేస్తారని నమ్ముతూ ఇక మన విశేషాల్లోకైతే వెళ్ళిపోదామండి. మనం ఇప్పుడు అనుకునే విశేషాల్లో ముఖ్యంగా యూనివర్స్, అందరినీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రభావితం చేస్తున్న అంశం యూనివర్స్. అదేమిటో చాలామందికి తెలియదు, కానీ చెప్పేస్తున్నాం. చాలామందికి వినేవాళ్ళకు కూడా అన్నీ తెలియాలని ఏమీ లేదండి. ఎలాగా ఏమిటని తెలియకుండానే రకరకాలుగా మోటివేట్ చేసేస్తున్నాం. కానీ అవతల వాళ్ళు ఆ మోటివేషన్స్ని అందుకోగలరా? అదొక్కసారి చెక్ చేసుకుని ఇస్తేనే బాగుంటుంది. లేకపోతే వినేవాళ్ళు చాలా కన్ఫ్యూజన్కి లోనయ్యే అవకాశం ఉంది. అసలు యోగ సాధన, యూనివర్స్, తర్వాత ఆధ్యాత్మిక శక్తి, తర్వాత అంతర్లీన శక్తి, ఇవన్నీ కూడాను యోగ సాధన చేసే వాళ్ళకే సమంగా తెలియని పదాలు. అలాంటిది రొటీన్గా లైఫ్ లీడ్ చేసుకునే వాళ్ళకి తెలిసే ఛాన్సే లేదు. కనుక కొంత వివరంగా చెప్తేనే మన వాళ్ళందరికీ కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ప్రారంభించానండి. ఇంకా నన్ను ఎలాగా ప్రోత్సహిస్తారనేది చూసుకుని మిగతా విషయాలు చెప్తాను. ఇప్పుడు నేను చెప్తున్నది, నన్ను ఒకళ్ళు అడిగారు ఈమెయిల్ ద్వారా, ఏమడిగారంటే, మేడం గారు సాధన, యోగ సాధన చేస్తున్నామండి, మేము ఆల్రెడీ యూనివర్స్కి సంబంధించిన విషయాల్లో చాలా ముందున్నామండి. అయితే ఈ సాధన నాకు ఈ స్థితికి వచ్చేటప్పటికే నేను నాకు అరవై ఎనిమిది ఏళ్ళు వచ్చేసాయండి. అయితే మరి ఈ సాధన ఇక్కడితో అయిపోయినట్టేనా అండి? ఆత్మ నశించదు కానీ అయిపోయినట్టేనా? మరి ఈ సాధన నెక్స్ట్ కంటిన్యూ అవుతుందా, అక్కడితో ఆగిపోతుందా, నా లైఫ్తో ఆగిపోతుందా అని అడిగారండి ఒకరు. దానికి వండర్ఫుల్ ఎక్స్ప్లెనేషన్ అండ్ ఆన్సర్ నేను చెప్పదలుచుకున్నాను. ఎవరైనా కానివ్వండి, సాధన ఏదైనా సరే మనం దాచుకోలేం ఏ విషయాన్ని కూడా. బేసికలీ ఈ ఈ ప్రపంచంలో మనం ఎంత సంపాదించుకున్నా దాచుకోలేం, ఎంత తెచ్చి ఇంట్లో పెట్టేసుకున్నా దాచుకోలేం. అంతెందుకంటే మన ఆయుర్దాయాన్నే మనం దాచుకోలేం. వయసును కాదండి, వయసును మేకప్ చాటును దాచుకోవచ్చు, లేదా మన ఆధార్ కార్డు వెనకాతలు దాచుకోవచ్చు, మన మొహాన్ని కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకుని దాచుకోవచ్చు. బట్ ఆయుర్దాయాన్ని దాచుకోలేం. ఆయుర్దాయం రోజుకి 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 కత్తెరలాగా కట్ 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 వెళ్ళిపోతూనే ఉంటుంది. అటువంటప్పుడు దాచుకోగలిగేటటువంటి సంపద అనేది ఒకటి ఉందండి. దాని పేరే యోగ విద్య. యోగ సాధన ఎవరమైతే చేస్తామో ఆ ఆ యోగ సాధనని మాత్రం మనం దాచుకోవచ్చు. ఇది నిజం. ఎందుకంటే జన్మల థియరీ ఇండియన్ కల్చర్లో, భారతీయ సంస్కృతిలో పూర్వజన్మ పునర్జన్మల థియరీ ఎంత నిజమని ఇప్పుడు నమ్ముతున్నారో, అలాగే ప్రాక్టీషనర్స్ అండ్ యోగా గురూస్, తర్వాత అంతర్లీన జ్యోతిని ప్రకాశం చేసుకునేటటువంటి యోగా మాస్టర్స్, వీళ్ళందరూ కూడా యూనివర్స్ తాలూకా రహస్యాన్ని తెలుసుకున్నటువంటి ట్రూ రియల్ గురూస్ అందరికీ తెలుసండి. యోగ సాధన ప్రయాణిస్తూనే ఉంటుంది. How how is it possible? ఈ ఈ జన్మలో మనం ఎక్కడో యోగా సెంటర్లో గురువు గారిని ఆదా మనం ఆశ్రయించి నేర్చుకుంటున్నాం. ఈ నేర్చుకుంటున్నప్పుడు మనకు ఏంటి బేస్ ఏంటి, మనం ఎంతవరకు నేర్చుకుంటామో అలాగా సాధన సాగుతుంది. బలవంతాన్నో కష్టాన్నో వస్తాం, వచ్చి సాగిస్తూ ఉంటాం. ఏకాగ్రత ఉండదు, అయినా కొంత సాధిస్తాం. అయితే మనం ఎనభై శాతం సాగించేసాం జీవితంలో అనుకున్నది ముప్పై శాతంలోనే ఆగిపోతుంది. ఎందుకు అని అంటే ఏకాగ్రత. తెల్ల కాగితంలో ఉన్న మనస్సుతో నేర్చుకున్న విద్య ఎప్పుడైనా కంప్లీట్గా ఉంటుంది.
అట్లాగే వివాహం అనే పొర, పిల్లలనే ఇంకొక పొర, బాధ్యతలనే పెద్ద పెద్ద పొరలు, కర్టెన్స్, అట్లాగే మన తాలూకా రెస్పాన్సిబిలిటీస్ అనేటటువంటి కర్టెన్స్, ఆఫ్టర్ that మన జాబ్ రెస్పాన్సిబిలిటీస్, హ్యూమన్ లైఫ్లో అనేక రకాలైనటువంటి ఐరన్ కర్టెన్స్ మన యోగ సాధనకి అడ్డంగా పడుతూనే ఉంటాయి. అయినా మనం ఆగకుండా వెళ్ళిపోతున్నాం అనుకుంటాం, బట్ మన అడుగు ఒక్క అడుగు కూడా ముందుకు సాగదండి. ఒక్క అడుగు ముందుకు సాగదు. ఎప్పుడైతే మనము ఆ లేయర్స్లో పడిపోతాం మనం, కానీ ప్రతిరోజు యోగా క్లాస్కి వెళ్ళొచ్చేస్తూ ఉంటాం, తర్వాత ప్రతిరోజు ప్రాణాయామం చేసేస్తూ ఉంటాం, ప్రతిరోజు ఏదో మనకు తోచిన ఆసనాలు మనం వేసుకుంటూ ఉంటాం, ప్రతిరోజు మనం ధ్యానం అది చేసుకుంటూ ఉంటాం. బట్ మన ధ్యానం చేసుకుంటున్నప్పుడు కూడా most of the practitioners stage ఎక్కడ ఆగిపోతుంది అంటే, ధ్యానం చేసుకుంటారు, కరెక్ట్గా థర్డ్ I దగ్గరకు వస్తారండి. థర్డ్ I దగ్గరకు వచ్చేటప్పటికి అంటే మూడవ నేత్రము, ఆజ్ఞాచక్రము, థర్డ్ I దగ్గరకు వస్తారు, ఇక్కడ ఉంటుంది అది, వస్తారు. అక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళకి అకస్మాత్తుగా వాళ్ళు కట్టాల్సిన current bill or E M I or car repair లేదా వెహికల్ రిపేర్ లేదా పిల్లల ఇల్ హెల్త్, ఇలాంటివన్నీ గుర్తుకొస్తాయి. ఏదో ఒకటి గుర్తుకొస్తుంది. సో అక్కడితో ఆ రోజు ఫినిష్. అలాగా ఎనభై శాతం ఒక మనిషి జీవితంలో అయిపోయింది అనుకుంటారు, అది ముప్పై శాతం అవుతుంది. ఏడు చక్రాలు మనకున్నాయి. మూలాధార చక్రం నుంచి మొదలు పెడతాం మనం. ఎవరమైనా సరే మూలాధార చక్రం నుంచి మొదలు పెడతాం సాధన, యోగ సాధన. ఆ మూలాధార చక్రం నుంచి మొదలుపెట్టింది కుండలి సాధన, కుండలిని సాధన మొదలుపెట్టింది. మనం మన జీవిత కాలంలో ఆ చక్రాన్ని కూడా దాటలేకపోవచ్చు. అది అయిన తర్వాత స్వాధిష్టాన చక్రము, సెక్స్ చక్ర అంటారు దాన్ని. మూలాధార చక్ర అంటే బేసిక్ చక్ర. బేసిక్ చక్రాలోనే సాధన ఆగిపోవచ్చు, లేదా ఆ మనిషి ఇంకొంచెం ఇది చేసుకుని ఇంకొంచెం ముందుకు వెళ్ళి మరికొన్ని ఆ డిజైర్స్ తగ్గించుకుని ఇంకా మన అను అనుకునేటటువంటి ఆధ్యాత్మికత వైపు కాకుండా ఇంకా లోపల వైపుకి ఉండి మరికొంత ఇన్నర్ ప్యూరిటీ సాధించి బేసిక్ చక్ర నుంచి స్వాధిష్టాన చక్ర, సెక్స్ చక్ర వరకు వెళ్ళొచ్చు. ఆ తర్వాత అక్కడితో అయిపోవచ్చు. అంటే మూలాధారంలోనే ఉన్నది ఇంకాను. అంటే ఎక్కడైతే భూమి ఉందో భూమి భూమి వల్లనే ఉన్నారు ఇంకాను. వాళ్ళ సాధన ఇంకాను భూమి దగ్గరే ఉంది. వాళ్ళ లైఫ్ అయిపోయింది, వెళ్ళిపోయారు. ఇంకా సెకండ్ లైఫ్ వస్తుంది, అంటే తరువాత పునర్జన్మ వస్తుంది. అప్పుడు కూడా ఈ వాసన వల్ల మళ్ళీ యోగా మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది, మళ్ళా యోగ శక్తి వైపుకి వెళతారు, ఏదో సమయంలో వెళ్తారు, మళ్ళా సాధన ప్రారంభిస్తారు. అప్పుడు వాళ్ళకి ఈ బేసిక్ చక్రా నుంచి ఎక్కడైతే లాస్ట్ లైఫ్లో వాళ్ళు ప్రాక్టీస్ చేసుకున్నారో అది వాళ్ళకి అర్థమవుతుంది. అర్థమయ్యి అక్కడి నుంచి ఆ సాధన ఫాస్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ స్వాధిష్టాన చక్ర, సెక్స్ చక్ర దగ్గరకు వచ్చేసరికి బ్రేక్ పడుతుంది. అప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది, ఓహో మనం లాస్ట్ లైఫ్లో పూర్వజన్మలో మనకి ఇంతవరకే వచ్చిందనమాట. అది సెక్స్ చక్ర చేసుకుంటారండి. చేసుకున్న తర్వాత ఆ సాధన అలాగా దాటుతుంది. ఒకవేళ ఆ లైఫ్లో కూడా వాళ్ళు సగమే చేసుకున్నారనుకోండి, మళ్ళా పునర్జన్మ, మళ్ళీ ఈ రెండు అలా వస్తాయి, క్యారీ అవుతూ ఉంటాయి. ఈ ఆత్మతో యోగ శక్తి క్యారీ అవుతూ ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ క్యారీ అవుతూ ఉంటుంది. మళ్ళీ ఇంకో లైఫ్ వస్తుంది. ఆ ఇంకో లైఫ్ వచ్చేటప్పటికి ఈ రెండు జన్మల్లోనూ వీళ్ళు చేసుకున్నటువంటి ఈ సాధనా శక్తి ఏదైతే ఉందో ఆ సాధన మళ్ళీ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇట్లాగా యోగ సాధన కంటిన్యూ అవుతూనే ఉంటుంది. చాలామంది అనుకుంటారండి యూనివర్స్లో మనం కనెక్ట్ అయ్యి ఉంటాం. మరణాన్ని ఎవరైనా కనుక చూసినట్లయితే, మరణం అనేది ఒక మనిషి చివరి గడియలు ఎవరైనా చూసినట్లయితే ఆ మనిషిని ఇలా పడు పడుకోబెట్టి ఉంచుతారు. హాస్పిటల్స్లోనే మోస్ట్ ఆఫ్ the deaths జరుగుతున్నాయి ఇప్పుడు. పడుకోబెట్టి ఉంచుతారు. పడుకోబెట్టి ఉంచినప్పుడు బొడ్డు దగ్గర నుంచి ఒక బ్లూ లైన్, మెరిసిపోతున్న బ్లూ లైన్ అలాగ విశ్వంలోకి ఎక్కడో కనెక్ట్ అయి ఉంటుంది. అది చూసే వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. అంటే గురు అనుగ్రహం బాగా ఉన్న వాళ్ళకి కనపడతా ఉంటుంది. అది ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇంకా వాళ్ళ లైఫ్ టైం అయిపోయింది అని అనుకునేటప్పటికీ ఆ బ్లూ లైన్ క్రమంగా డల్ అవుతూ ఉంటుంది. కొంతసేపటికి అలా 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 టప్ మన సౌండ్తో కట్ అయిపోతుంది. కట్ అయిపోయిన తర్వాత ఈ మనిషి దేహము కొంతసేపు ఇలా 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 మూమెంట్ ఇస్తుంది, తర్వాత ఊరుకుంటుంది. This is the true. ఎన్నో మరణాలు కళ్ళారా చూశాను నేను, ఇది ట్రూ. ఆ బ్లూ కలర్ ఎనర్జీ ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఇంకా ఆ మనిషికి శ్వాసలు లేవు. అందుకే మన పూర్వీకుల నుంచి ఈ రోజు వరకు కూడా తుది శ్వాస విడిచారు అంటారు. అంతేగాని మరణించారు, శరీరం మరణించింది అని అనరెవరు. హృదయ చలనం ఆగిపోయింది, ఆఖరి హృదయ చలనం ఆగిపోయింది అని ఎవరు అనరండి. తుది శ్వాస విడిచారు అంటారు, లేదా చివరి శ్వాస విడిచారు అంటారు. అంటే అర్థమేంటి? ఆయుర్దాయం శ్వాసల రూపంలో లెక్కించబడుతుంది. మనం ఎన్ని కోట్ల శ్వాసలు తీసుకుంటాం జీవితకాలంలో? సంపూర్ణ ఆరోగ్యానికి, సంపూర్ణమైన ఆయుర్దాయానికి ఎన్ని శ్వాసలు తీసుకుంటాం? అందుకే శ్వాసను నియంత్రించుకున్నట్లయితే మన జీవితకాలం పెరుగుతుంది అని అనడంలో అర్థం అండి. అందుకే తాబేలు ఎక్కువ కాలం బతుకుతుంది, అది చాలా స్లోగా అది ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ తీసుకుంటుంది కాబట్టి.
అట్లాగా యోగ సాధన మీరు ఎంత ప్రాపర్గా ప్రాపర్ వేలో చేసుకున్నట్లయితే మిడిల్ ఏజ్ వచ్చేసినా పర్వాలేదు, నో ఇష్యూ. మీ మనస్సుని ఎంత చక్కగా కేంద్రీకరించగలుగుతారో అంత చక్కగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. దానికి మీ శరీరం ఎంత చక్కగా కోఆపరేట్ చేయగలుగుతుందో అంత వేగంగా మీరు ముందుకి వెళ్ళగలుగుతారు. యూనివర్స్ మీకు సంకేతాలు పంపిస్తుంది. సో ఆ సంకేతాల గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అట్లాగే మీ యూ యూనివర్స్కి సంబంధించినంత వరకు మీ జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాల్లో మీరు ప్రాక్టీషనర్ అయితే గనుక మీకు సంకేతాలు వస్తాయి. ఆ సంకేతాలు వచ్చినప్పుడు మీకు తెలిసిపోతుంది మీరు వెళ్ళే టైం దగ్గర పడుతోంది, మీరు ఇంక వెళ్ళిపోతారు, టైం దగ్గర పడుతోంది. తర్వాత నేను ఈ వ్యాధిని నేను భరించాలి, అవును నేను భరించాలి, టైం పడుతుంది, ఎన్నాళ్ళు భరించాలి, అబ్బా ఫీవర్ వచ్చేసింది అనుకోకుండా అంటే ప్రాక్టీస్ చేసే వాళ్ళకి తెలిసిపోతుంది, అవును కానీ ఇంకొక టూ డేస్ వరకు తగ్గదు అని తెలిసిపోతుంది. జాతకం కాదండి, యూనివర్స్ ఇచ్చే సంకేతాలు తెలిసిపోతుంది. టూ డేస్ కనుక కర్మ నశిస్తే, కర్మ గురించి ఇంకా చెప్పుకుందాం. టూ డేస్ గురి టూ డేస్ కర్మ అనుభవించేస్తే నేనైతే ఒకటి అనుకుంటానండి, నాకు ఎప్పుడైనా ఫీవర్ వస్తుంది అనుకోండి, ఏదైనా ఏదో ఒకటి వస్తుంది, శారీరకమైన ఇబ్బంది, శరీరం అన్నాక బాధలు తప్పు, ఏదో ఒక శారీరక ఇబ్బంది వస్తుంది. మా అసిస్టెంట్ అడుగుతుంది అమ్మాయి, ఏమండి ఏదైనా మాత్ర వేసేసుకోవచ్చు కదండి, పెయిన్ కిల్లర్స్ వేసుకోవచ్చు కదా, రెండు రోజుల్లోనూ తగ్గిపోతుంది మీకు అంటుంది. అంటే వేసుకుందాం వేసుకుందాం, ఓ టూ డేస్ కర్మ అనుభవించాం అనుకో ఆటోమేటిక్గా తగ్గిపోవచ్చు, ఇంక అప్పటికీ కూడా ఆకాడికి తగ్గకపోతే అప్పుడు మాత్ర వేసుకుందాం అండి అంటాను నేను ఝాన్సీతో, అలా అంటాను. అలాగా ఓ రెండు రోజులు కర్మ అనుభవించేస్తామండి. అనుభవించిన తర్వాత ఆ డెన్సిటీ అంటే ఇంటెన్సిటీ తగ్గిపోతుంది, ఆ తీవ్రమైనటువంటి బాధ తగ్గిపోయి వేరే దాంట్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు దానికి మందు అవసరం. అయితే వచ్చింది కర్మకా లేదా మరొక దానికా అన్నది తెలుసుకోవడానికే ప్రాక్టీస్. కొంతమంది అనుకోవచ్చు ఏదైనా పెద్ద రోగం వచ్చినప్పుడు ఇది కర్మలే అని ఊరుకుంటే తెలిసి వస్తుందని. కర్మ ఉంటేనే పెద్ద రోగాలు వస్తాయి. పెద్ద రోగం అంటే కుష్టు వ్యాధులు కాదండి, ఏదైనా సఫరింగ్ ఎక్కువగా ఉన్న వ్యాధులు వస్తే కర్మ గురించి కర్మ మీద వదిలేస్తే అయినట్టే, బొంగేం కాదు హిహిహి అని మోజీలు పెట్టేస్తే కాదండి. కర్మ బ్యాడ్ కర్మ లెవెల్స్ ఎక్కువ ఉంటేనే బాధాకరమైన వ్యాధులు వస్తాయి. సో ఇటువంటి విషయాల్లో మన సాధనే మనల్ని కాపాడుతుంది. సో సాధన మన ఆత్మతో పాటు యూనివర్స్లో అలా కనెక్ట్ అవుతూ వెళ్తూ వెళ్తూ ఉంటుంది. సో ఈ నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్పబోయే అంశాలు ఎట్లా ఉంటాయి, ఏ విషయాల గురించి మాట్లాడుకుంటాము అంటే అత్యంత ఆసక్తికరమైన అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు ఛానల్స్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.